నమస్కారం. మన యూట్యూబ్ చూసే మా ఫేవరెట్స్కి అందరికీ నమస్కారం. వినాయక సంద చవితి సందర్భంగా అన్ని గణపతి మండపాలలో పిల్లలు పోతూ ఉంటారు కదా, కరెంటు వల్ల కొన్ని నష్టాలు జరుగుతున్నాయి. రీసెంట్లీ ఒక దర్పల్లి సిరికొండ మండలంలో సో అబ్బాయికి కరెంట్ షాక్ రావడం జరిగింది. దయచేసి ఏ కల్ గణపతి మండపాల్లో అయితే ఉంటాయో అక్కడ జాగ్రత్తగా పాటించండి. కరెంటు షాక్ తోటి ఇబ్బందులు పడకుండా జెయింట్లు ఉంటే టేంపు కొట్టండి. పిల్లలతోటి దగ్గర మరీ దగ్గరికి పోనీయకుండా చూడండి. ఇవాళ రేపు అందరూ పిల్లలే యూతులు అనుకుంటా గణపతి మండపాలని పెడుతుర్రు కదా. దయచేసి మన ఊర్లలో ఉండే పెద్దలైనా సరే గమనించి వాటిని పిల్లలకు సరైన విధంగా అవగాహన కల్పించి ఆ మండపాల్లో ఉన్నటువంటి పిల్లలకు చెప్తే బాగుంటుందని మనము వీడియో ద్వారా చెప్తున్నాం. దయచేసి ఎవరికి కూడా హాని జరగద్దు. ఈ ఎందుకంటే మనం చేసుకునేది మంచి శుభకార్యము. ఈ తొమ్మిది రోజుల గణపతి కార్యక్రమాన్ని మనము మంచిగా భక్తి భజనలతో పూజించి భజన చేసుకుందాం. మనం అందరికి కూడా బాగుండాలి, మన కుటుంబ సభ్యులు బాగుండాలి, అందులో మనం కూడా బాగుండాలి. జై గణేశాయ నమః.